పాపిని పరిశుద్ధ పరచాలని భువిపై జన్మించే ప్రభు యేసుక్రీస్తు.
కృపా సత్య సంపూర్ణుడా, శ్రేష్టమైనటువంటి దేవా, నీ పాద పద్మములకు మరి ఒకసారి వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి నీ ప్రియ కుమారుడు, మరి మా ప్రియులు అన్నగారు మురళి అన్నగారిని దేవా మీరు వాడుకోబోతున్నందుకు వందనాలు. చాలా చక్కటి మాటలు చక్కగా వినేటువంటి హృదయాన్ని నీ యొక్క బిడ్డలకు కలిగించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
పిల్లలకు దేవదూతల ద్వారా ఎలాగైతే దేవుని వాక్యాన్ని అందించినట్లుగా ఈ రాత్రి వేళ ఈ మందిరంలో దేవుని వాక్యం వినగలుగుతున్నాం అంటే మన భాగ్యవంతులం. ఈరోజు పండగనే కొందికి వాళ్ళ జీవితాల్లో పరవశించిపోయి తినేవాళ్ళు, తిరిగేవాళ్ళు, ఎంజాయ్ చేసేవాళ్ళు, ఆనందించేవాళ్ళు, లోకంలో ఎన్నో రకాలుగా దేవుని మందిలో పరిచర్య చేసేవాళ్ళు ఎంతోమంది ఉండగా బైబిల్ గ్రంథంలో రాయబడుతుంది, యేసుక్రీస్తు ఉదయించాడు, యేసుక్రీస్తు జీవితంలో జన్మించాడు. ఈరోజు చాలామంది ఇళ్ళ కాడికి వెళ్తే ఎంతో ప్రతి ఇంటి మీద ఏముంటుంది తెలుసా? స్టార్ ఉంటుంది. కానీ వారి హృదయాల్లో ఎవరుండరు? స్టార్ ఉండదు. అది కరెక్ట్ మాట. దేవుడు కావలసిన వారి అంతరంగాల్లో స్టార్ ఉండాలంటే యేసు వారి హృదయాల్లో జన్మించాలని అర్థం. మానవుని యొక్క జీవితంలో ఎన్నో పండుగలు ప్రపంచంలో జరుపుకుంచుకుంటే దాంట్లో ప్రాముఖ్యమైనది ఏంటంటే తెలుసా? ఇది ప్రపంచ పండుగ. ఏ పండుగ? క్రీస్తు యొక్క జన్మదినం ప్రపంచ పండుగ. ఎలా చెప్పగలంటారా? యేసు క్రీస్తు నుంచే కాలం ఏర్పడింది. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం ఎక్కడి నుంచి ప్రారంభించంటే యేసుతోనే ప్రారంభించబడింది. అందుకే ఆయన మొదటివాడు, కడపటివాడు. ఆది ఆయనే, అంతము కూడా ఆయనే. నేను మొదటివాడును, కడపటి, అల్ఫా ఒమేగా నేను అన్నాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలంలో నేను ఉన్నవాడు. యేసుక్రీస్తు దేవుడు అమెరికా దేవుడు ఒకడే కాదు, అందరి దేవుడు. ఏమండి, ఎవరి దేవుడు? మా అందరి దేవుడు ఆయన. దేవుడు ఒక్కడే. నరుడికి ఆయన మధ్యవర్తిగా ఈ భూమి మీదకి ఆయన అవతరించాడు. ఒక మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు జన్మ కారణ జన్ముడు. యేసుక్రీస్తు ఏ జన్ముడు? జగత్పునాది వేయబడక మునుపే, యేసుక్రీస్తు జన్మించక మునిపే యేసుక్రీస్తు పలాని ఊరిలో పలాని రోజు పలాని టైంలో పుడతాడని ముందుగానే ప్రవచనం రాయబడింది. ప్రవచనమును ప్రకారం చెప్పబడిన మాట ప్రకారం ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద జన్మించాడు.
అందుకే ఆయన కారణ జన్ముడు. మామూలుగా ఆ కారణ జన్ముడు ఎవరి కోసం పుట్టాడంటే కేవలం నీ కోసం నా కోసం పుట్టాడు. ఒక మానవుని కొరకు సృష్టికర్తన దేవుడు జన్మించాడు. అందుకే ఆ పాట జన్మించను జన్మించను యేసు రక్షకుడు, ఉదయించను ఉదయించను నీ జీవితంలో ఒక దీపం, ఒక సూర్యుడి వలె. సూర్యుడు లేకపోతే మనం ఏమి చేసుకోలేము. ఆ సూర్యుడు ఏ సూర్యుడట? మలాకి నాలుగు రెండు ప్రకారం నీతి సూర్యుడు ఆయన. యేసుక్రీస్తు ప్రతి హృదయాలో జన్మిస్తే వారి జీవితాలు భాగ్యవంతులు అవుతారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న మనమందరం కూడా మన హృదయాలు ఎవరు జన్మించారు? యేసు జన్మించాడు కాబట్టి మనం భాగ్యవంతులం. అందుకే ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంతో గొప్పదో ఎరిగితివా, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవరు? యేసు ప్రభు నమ్ముకొని మనం ఏమయ్యా తెలుసండి, మనం భాగ్యవంతులయ్యాం. యేసు క్రీస్తు యొక్క జన్మ కారణ జన్ముడు. మరి మనం ఎందుకు పుట్టాం? ఈ ప్రశ్న మనం కానీ ఎదుటి అడిగితే లాగి కొడతాం చంపకాయలు వాడి మీద. ఏంద్రా నువ్వు ఎవరు అనుకుంటున్నావు, నన్ను చడుగుతున్నావు అంటావు. యేసు ప్రభు వారైతే ఆయన జన్మకు కారణాలు ఉన్నాయి. నాలుగు లేక ఐదు కారణాలు ఈ రాత్రి వేళ యేసుక్రీస్తు జన్మకు నిదర్శనాలు చూద్దాం. మనం అనేక వచనాలు మామూలుగా చదువుతుంటాం. ఆ వాక్యం చదువుతారండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుతారు బైబిల్ గ్రంథంలో తెరిచిన వారు.
ఆమె యొక్క కుమారుని కనును,
ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను ఆ
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువని.
ఆయనే రక్షించనుక యేసును పేరు పెట్టుదు అని చూస్తున్నాం. యేసుని పేరు భూమి మీద పెట్టబడింది. అంటే ఎవరికి పెట్టబడింది? యేసుకే పెట్టబడింది యేసుని పేరు. ఈరోజు చాలామంది యేసుని పేరు పెట్టుకుంటారు, ఏమి లేదు హృదయాల్లో యేసు ఉండడు. ఏమండి, యేసు అని పేరు ఉన్నది కానీ అంతరంగంలో యేసు లేక బ్రతకడం కష్టం. యేసు క్రీస్తును కలిగి ఉండడం ద్వారా మన జీవితంలో గొప్ప భాగ్యం. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే యేసుని మనం చదువుకున్నాం. ఆ యేసు ఈ లోకం ఎవరి కోసం వచ్చాడు అంటే మనం చదువుకుంటే వాక్యంలో తిమోతి మొదటి పత్రిక మనకు తెలుసు కదండి, ఒకటో అధ్యాయం పదహైదవ వచనం ఏం రాయబడింది? పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఎక్కడికి వచ్చాడు? లోకమునకు వచ్చెను అని రాయబడింది బైబిల్లో. ఎక్కడికి వచ్చాడు ఆయన? మా మీరు చెప్పాలి, తలెత్తానని చెప్పాలి. నేను అడిగిన వాక్యం చదివేశా. యేసు క్రీస్తు ఎందుకు వచ్చాడు అంటే ఇప్పుడు నేనేం వాక్యం చదివాను? ఏం బాబు, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చాను అని బైబిల్. ఇప్పుడు ఎవరు రక్షించడానికి వచ్చాడు? ఏమ్మా అర్ధరాత్రి కదా కొంచెం. ఒకటి నెంబర్ వన్, పాపాలు రక్షించడానికి వచ్చాడు. అందుకే ఏం రాసుకో, పాపుల రక్షకుడు ఆయన.
ఆ పదంలో మన నేను రాసిన పాటలో పాపుల రక్షకుడు. ఎవరు పాపులు? ఈ భూప్రపంచంలో ప్రతి మానవులు కూడా మన పాపులమే. చిన్నపిల్లల దగ్గరికి పోతే వాళ్ళు ఏం పాపం చేస్తారు? ఇప్పుడు ఆ బిడ్డ ఏం పాపం చేస్తుంది? ఇప్పుడు పాట పాడిన పాప ఏం పా ఏం పాపం చేస్తుంది? చిన్న బిడ్డకి పాలు తాగే పాపకి పారు తెలీదు. ఒకవేళ రెండు సంవత్సరాలు తెలీదు, ఒకవేళ ఆరు సంవత్సరాలు తెలుసు, ఎన్ని సంవత్సరాల వయసు తెలుసు. ఇప్పుడు వాళ్ళు పాపం చేయరా? ఏది పాపం అంటే అబద్ధం చెప్పడం కూడా బైబిల్లో పాపమే, అవునా కదా? పక్కన వాళ్ళది సొత్తు మనం ఆశించడం కూడా, ఎత్తుకోవడం కూడా. పిల్లకాయలు చాలామంది వాడి పెన్సిల్ పెన్నులు ఎత్తుకునేస్తారు. ఇది కూడా ఏది? దొంగతనం పాపమేగా, ఆజ్ఞలో పాపంతో సమానమేగా. అంటే ఒక మాటలో చెప్పంటే పాపానికి కులమతం ఏదో లేదు, పాపానికి జాతి భేదం లేదు, ఏ భేదము లేదు. అందరం ఏం చేస్తాం? మనం పాపం చేస్తాం. పాపం చేస్తే ఎలాగున్నా మన స్థితి చేసినా అసలు మన స్థితి ఎలాగుందంటే పడిపోయిన స్థితి మన జీవితం. కొంతమంది చూస్తున్నారు, ఎంతోమంది ఈ లోకానికి వ్యసనానికి లోబడిపోయి దారులు ఎక్కడికక్కడ పడిపోయి ఉంటారు. వాళ్ళ మైకంలో ఉన్నారు, వాళ్ళు మాయలో పడిపోయారు. మాయలో పడి లోకానికి దాసులైపోయారు. వారు దాసులయ్యారు కాబట్టే వారు పడిపోయిన స్థితిలోకి వెళ్ళిపోయారు. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక మానవుని యొక్క దౌర్భాగ్యపు స్థితిని గురించి దేవుడు రాయించాడు. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడని కారణం. చూడండి ఆయన అరవై నాలుగు ఐదు యెషయా గ్రంథం.
నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు సంతోషముగా నీతిని అనుసరించి వారిని నీవు దర్శించుచున్నావు.
దర్శించున్నావు.
చిత్తగించుము, నీవు కోపపడితివి, మేము పాపులమైతిమి.
అరవై నాలుగో అధ్యాయం ఐదో వచనంలో ఆ మాట
యెషయా అరవై నాలుగు ఐదు.
రైట్. అక్కడ రాయబడిన మాట, చిత్తగించితిమి, నీవు కోపపడితివి, మేము పాపులమైతిమి, బహుకాలము నుండి ఎట్టబడి ఉన్నారట?
నీవు కోపపడితివి, పాపులమైతిమి, బహుకాలము నుండి పాపములో పడి ఉన్నాము.
బహుకాలము నుండి పాపములో పడి ఉన్నాము, రక్షణ మా కలుగున. ఒక మానవుని యొక్క ఆక్రందన, ఒక మానవుని యొక్క అభిలాష, అయ్యా బహుకాలం నుండి మేమైపోయినాం, బహుకాలం నుంచి మేమైపోయి పడిపోయినాం. ఎక్కడ పడిపోయినారా? పాపంలో పడిపోయారు. ఈరోజు మానవుడు ఎక్కడ పడిపోతాడు చెప్పండి? ఇప్పుడు టెక్నాలజీ ప్రకారం ఇందులో పడిపోతున్నాడు, సెల్లులో పడిపోతున్నాడు మానవుడు. ఇరవై నాలుగు గంటలు అన్నం తినడు, నీళ్లు తాగడు, ఎత్తుకునంటే ఆడి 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 వాడికి విరక్తి కూడా రాదు. వా ఏందో చెప్తుంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ నువ్వు సెల్లు ఇచ్చిన ఛార్జింగ్ అయిపోతే కూడా దాన్ని పెట్టుకొని మరలా ఏం చేస్తాడా? ఛార్జింగ్లుగా ఉంటా ఆడతాడు. ఆలోచించండి. దేవుని దగ్గరికి ఒక పది నిమిషాలు దేవుని వాక్యం వినలేక ఆరాధనకు రమ్మంటే ఎన్ని గంటలకమ్మా? పదకొ పదిన్నర కన్నారు, పదకొండు కన్నారు, పదకొండున్నర కన్నారు. అదేండి చెప్పండి, ఆలోచించండి. దైవ భయముతో దేవుని మందిరానికి మనం రావాలి. మనం మన ఇంటి దగ్గరే ఉండొచ్చు, ఎక్కడున్నా సరే దేవుని ఉండాలి. ఉద్యోగానికి భయపడినట్టుగా ఎక్కడ భయపడాలి? దేవుని సన్నిధికి మనం భయపడాలి.
మనకిచ్చిన అవకాశం మరల మరల రాదు. క్రిస్మస్ రోజులు మళ్ళా మళ్ళీ ఈ రాత్రి మేలుకుంటాం మనం. ఏ రోజా ఏమా రోజు ఏమైనా మేలుకోపోతామా? సంవత్సరానికి మేలుకుంటే బహుశా నాకు తెలిసిన కానీ క్రైస్తవ జీవితంలో అప్పుడప్పుడు అనుకుంటే రెండు రోజులు ఏమనుకుంటా. ఆ రెండు రోజులు కూడా ఏం చెప్పండి, ఒకటి క్రిస్మస్, రెండవది వచ్చి న్యూ ఇయర్ రోజు. ఆ రెండు రోజులు బహుశా మేలుకుంటాం మనం. ఆ రోజు కూడా మనం ఎలాగ ఉండాలి? ఎటువంటి అంటే సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఎవరిని కలుసుకుంటున్నాం? ప్రభుని కలుసుకుంటున్నాం. మనం పాపులమే ఉండగా దేవుని వాక్యం ఉంటుంది, నిన్ను రక్షించడానికి పడిపోయిన మానవుని రక్షించడానికి వచ్చాడు యేసుక్రీస్తు. ఎందుకు వచ్చాడు ఈరోజు మనం చెప్పాలి. మీరు కావాలంటే సెల్ ఫోన్లో టైప్ చేసుకోండి. ఈ వాక్యం ద్వారా ఉదయకాలం మీరు మీ మెసేజ్ పెట్టండి. ఏమని? యేసుక్రీస్తు కారణ జన్ముడు అని పెట్టండి. ఇదేందబ్బా కారణ జన్ముడు అంటాడు. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడంటే మన పాపాలు రక్షించడానికి వచ్చాడు ఆయన. ఆయన రక్షించకపోతే మనకేం దొరికే తెలిసిన అగ్నిగుండమే గతి. ఇటువంటి ధన్యత మనకు ఉండేది కాదు. మన వ్యసనాలకు, మన పాపాలకు, మన భోగాలకు వాటిలో మునిగిపోయి ఆ కృంగిపోయి కృషించిపోయి మన స్థాయి, మన గౌరవం ఈరోజు ఈ భాగ్యం ఉండేది కాదు. ఎక్కడో ఉండిపోయి ఉంటామో. ఏసే భూమి మీదకి రాకపోతే ఎన్ని మారణ హోమాలు, ఏసే రాకపోతే ఎన్ని హత్యలు, ఏసే రాకపోతే ఎన్ని కుటుంబ జీవితాల కలతలు. ఆయన రావడం ద్వారా ఈ భూమి మీదకి పాప క్షమాపణ కలిగించాడు. దేవుడు మమ్మల్ని రక్షించగలడంటే అవును, ఆయన రక్షించడానికి సరిపోయిన వాడు ఆయన. ఎంత ఘోర పాపినా యేసు ప్రభువుని ఏం చేస్తాడు? రక్షిస్తాడని చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? రెండవ కారణం చూడండి, లూకా సువార్త పంతొమ్మిది పది. యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు? ఈ రాత్రి ప్రశ్న అది. లూకా సువార్త పంతొమ్మిది పది, నశించిన దాన్ని వెదక రక్షించుటకు మనుష్య కుమారుడు ఎక్కడికి వచ్చాడట? వచ్చాను. ఎక్కడికి వచ్చాడా? ఈ లోకానికి వచ్చాడు. మనం ఏ లోకంలోనో? అయ్యా నిద్ర లోకంలో ఉన్నదండి రాత్రి. ఏ ఏ లోకంలోకి వెళ్ళిపోతున్నాం మనం? మా నిద్ర లోకానికి వెళ్ళిపోతున్నాం. ఒకరోజు ఇదే విధంగా మన జీవితాలు అగ్నికి వెళ్ళకుండా మనం నశించిపోయాం. ఈ మాట అండర్లైన్ చేయాలి. ఒకటి, మనం పాపులైపోయాము. రెండవది, మనం నశించిపోయాం. నశించిపోవడం అంటే ఏందైనా బాబు, ఏంది నాయన నశించిపోవడం అంటే? చదువుతామా కదా, బైబిల్ చదువుతాం కదా, చదువుతామా? బైబిల్ చదువుతాం చదువుతాం ఓకే. నశించిపోవడం అంటే ఏంది? అది కరెక్ట్ మాట. పనికి రాకుండా పోవడం, ఇంకా మంచి పూర్తిగా ఇంకా మన భాష కుళ్ళిపోయింది అనుకోవచ్చు ఒక పదంలో చెప్పాలంటే. ఇంకెందుకు ఏమంటే కుళ్ళిపోయిందని ఎవరైనా తింటారా? అది పండు అయినా కావచ్చు, అది స్వీట్ అయినా కావచ్చు, ఎవరు కూడా ఇష్టపడరు కదా. ఇంకా మనకు బాగా చెప్పటే పండు మీద పురుగులు వస్తూ ఉంటే ఎవరు తింట అసలు ఆ మాట అంటానే మనకు అలర్జీ అయిపోతుంది. అంటే అది మన బ్రతుకు, గుర్తుపెట్టుకోండి.
అట్లాంటి బ్రతుకులో మనం నశించిపోయాం. కారణమేమి? నశించిపోవడానికి గల కారణం ఏమిటంటే దానికి రెండు రీజన్ చెప్తాను. ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఏడవ చరణం, కీర్తన ముప్పై ఏడు ముప్పై ఏడు. మనం ఎందుకు అలా అయిపోయాం? ఏం రాయబడింది బైబిల్లో?
నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచు వారి సంతతి నిలుచును గాని ఒకరైనను నిలవకుండా అపరాధులు నశించుదురు.
అపరాధులు నశించుదురు. అపరాధులు నశించుదంటే అపరాధం లేనివాడు బాగుంటాడు, అపరాధులు ఏమవుతారు? నశిస్తారు. దానికి వ్యతిరేకం పగలు రాత్రి అన్నట్టుగా ఆలోచించాలి. అపరాధులు అంటే మనం ఏం చేసాం? మీరు పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన వారే ఉండగా మనం అపరాధులం. అపరాధులం అంటే మనం తప్పు చేస్తామని అర్థం. అది గుర్తుపెట్టుకోవాలి. మానవుడు తప్పు చేశాడు, ఆ తప్పును క్షమించడానికి, ఆ తప్పుకి రుణం చెల్లించడానికి నువ్వు చేసిన తప్పుకి జరిమానా కట్టాలి. ఏడా? కోర్టులో. అర్థమవుతుందా? మనం ఎప్పుడైనా కొన్ని తప్పులు చేసినప్పుడు కోర్టులో జైలుకి వెళ్తాం, జైలు నుంచి కోర్టుకి వెళ్తాం, కోర్టులో జరిమానా కట్టాలి. వాటిని అలా కట్టడానికి కొరకే జడ్జులు ఈ లోకంలో అధికారులు ఉంచాడు దేవుడు. నువ్వు అపరాధివని, నువ్వు నేరస్తుడవని, నువ్వు అవిధేయుడివని దేవుడు గుర్తెరిగి నిన్ను రక్షించడానికి భూమి మీదకు. అదే నువ్వు నశించిపోయావు అపరాధమును బట్టి. నశించిన దాన్ని వెదక రక్షించడం అంటే అర్థం ఏమనుకుంటున్నావు? చెడిపోయిన నిన్ను మరలా ఏం చేయాలి? మీకు ఇంకా బాగా క్లారిటీ అర్థం అంటే మీరు మీరు బాగా చూస్తారు, ఆమె బ్లడ్ చెడిపోయిందండి, డయాలసిస్లో ఉంది అంటే అర్థం ఏం తెలుసా? డయాలసిస్ అంటే రక్తం రోజు ఏం చేయాలి? శుద్ధి చేయబడాలి. అది రోజునో లేక మూడు రోజులో లేక ఆరో రోజులో లేదా నెలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో ఆరు నెలలకు ఒకసారో డయాలసిస్ చేస్తారు. రక్తం ఎక్కువ మరలా ఫ్రెష్గా చేస్తారు. చెడిపోయిన రక్తం ఏమైనా బ్రతకలేకపోతున్నవే. చెడిపోయిన మానవుడు పరలోకానికి ఎలా వెళ్ళగలడు? చెడిపోయిన మానవుడు పరలోకానికి ఎలా వెళ్ళగలడు? అందుకే యేసుక్రీస్తు లోకానికి వచ్చి మనం అపరాధం ద్వారా చెడిపోయాం. సామెతల గ్రంథం పంతొమ్మిది తొమ్మిది ప్రకారం అన్యాయాల ద్వారా చెడిపోయాం. ఎంతమందికి అన్యాయాలు చేస్తున్నాం? కుటుంబానికి అన్యాయం చేస్తున్నాం, మన ఉద్యోగాలకి, మనం చేస్తున్న వ్యాపారంలో, మనం వెళ్తున్న మార్గాల్లో ఎన్ని అన్యాయాలు చేస్తున్నాం. వీటన్నిటిని దేవుడు ఏం చేశాడంట? మనం వాటన్నిటి నుంచి మనం నశించిపోయిన దాన్ని వెదకి రక్షించాలనుకున్నాడు దేవుడు. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడంటే రెండవది, నశించడం దేవునికి ఇష్టం లేదు కాబట్టి వచ్చాడు. పాపులుగా ఉండి పాడైపోవడం దేవునికి ఇష్టం లేదు కాబట్టి ఆయన వచ్చాడన్న సంగతిని చూస్తున్నాం. నశించిన దాని విషయంలో డెబ్బై ఎనిమిదవ కీర్తన చూడండి, అక్కడ ఒక మాట త్వర త్వరగా ముగిద్దాం. డెబ్బై ఎనిమిది ముప్పై ఎనిమిది, డెబ్బై ఎనిమిది ముప్పై ఎనిమిది.
అయితే ఆయన వాత్సల్యపూర్ణుడై
అయితే అయితే ఆయన వాత్సల్యపూర్ణుడై వారిని నశింపజేయక
వారిని నశింపజేయక వారిని
వారి దోషమును పరిహరించాడు. ఆమేన్. ఈ రాత్రి వేళ మన దోషాలు ఏం చేశాడైనా? వారు నశించడం దేవునికి ఇష్టం లేదు. చెడిపోయినాడు చెడిపోయినట్టుగా, పాడైపోయినట్టు పాడైపోయినట్టుగా. ఏమంటే భర్త తప్పు చేస్తే సరేలే సరి చేసుకుని, బిడ్డ తప్పు చేస్తే సరి చేసుకుని, భార్య తప్పు చేస్తే సరి చేసుకుని, కుటుంబాలు తప్పు చేస్తే సరి చేసుకుని ఉంటున్నామా లేదని, సర్దుకుంటున్నామా లేదా? జీవితం కుటుంబం కావాలి, ఒక విలువ ఒక గౌరవం కావాలన్నప్పుడు మనం ఎలా మారిపోతున్నామో మన జీవితాలను సరిచేయడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. నశించడం దేవునికి ఇష్టం లేదు కాబట్టి వచ్చాడు. పాపులుగా ఉండడం దేవునికి ఇష్టం లేదు కాబట్టి ఈ భూమి మీదకి వచ్చాడు. మూడవ కారణం యెషయా గ్రంథం అరవై ఒకటి ఒకటి. నాలుగైదు కారణాలు చెప్తాను కదా, అరవై ఐదు ఒకటి అక్కడ రాయబడిన మాట చూద్దాం. ప్రభువుకు యెహోవా ఆత్మ, యెషయా గ్రంథం అరవై ఒకటి ఒకటి, ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చుచున్నది, దీనులకు సువార్త ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించును, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుకును, చెరలో ఉన్న వారికి విడుదల ప్రకటించుట, బంధింపబడిన వారి విడి విముక్తి ప్రకటించుటకును, యెహోవా హితవస్త్రమును మన దేవుని ప్రతిదండనను ప్రకటించుటకు, దుఃఖకరాంతులందరినీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకు అని చదువుకుంటూ వస్తే చివరిలో ఏం చూడండి, వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఆయన నన్ను ఏం చేస్తున్నాడు? తండ్రి పంపాడు. మూడవ కారణం, చెరలో ఉన్న వారిని విడిపించాలి. ఎక్కడంట? చెర అంటే దీనికి మరొక పేరంటే బంధించబడిన వారిని అర్థం. మీరు బంధించబడిన స్థితిలో ఉన్నారు. ఎవరి చేత బంధించబడ్డాం? మూడవది అంటే సాతాను బంధకాలు మనం బంధించబడ్డాం. సాతాను బంధకాల్లో వారి ఆలోచనలో వారి ఉద్దేశాల్లో వాడికి లోబడిపోయాం. బంధించబడిన వారిని విడిపించడానికి యేసు ప్రభు ఒకసారి మందిరానికి వెళ్తే నడుము వంగిపోయినామెంది, దురాత్మ చేత పీడించబడినామే. వారిని దేవుడు ఏం చేస్తాడు తెలిసిన? ఆ రోజు ఏం చేశాడు దేవుడు? స్వస్థపరిచాడు. స్వస్థపరిచి దురాత్మ నుంచి బయటికి పంపించాడు. అంటే ఆత్మల చేత నింపబడి దురాత్మల చేత కట్టబడిన వారిని విడిపించడానికి యేసుక్రీస్తు ఈరోజు వచ్చాడు. ఈరోజు చాలామంది ఏమంటారంటే, మేము మీ జీవితాల గురించి చెప్తాం, మీ బ్రతుకుల గురించి చెప్తామని చాలామంది బోర్డులు వేసుకుంటున్నారు ఈ రోజుల్లో. అమ్మా, ఈ జీవితాలు బాగు చేసుకునేవాడు పరలోకం పోతాడనే నమ్మకం వారికి నిరీక్షణ ఉందంటే గుర్తెరకలేకపోతున్నారు. మన జీవిత గమ్యానికి కారకుడు ఎవరంటే దేవుడు తప్ప మానవుడు కాదు. మనం నశించిపోయిన వారమని, మనం చెరలో ఉన్న వారమని మనం గుర్తించకపోతే చాలా కష్టం. అంధకారంలో ఉన్నాం. చాలామంది తాను చేసే పని తాను కరెక్ట్ అనుకుంటాడు. గురుగుంజే దాని యొక్క గుణం తెలియదట, దాని వెనక రూపం, దాని ముందు రూపమే తెలుస్తుంది. మనం అలాంటి వాళ్ళం. నా వరకు నేనే కరెక్టు, నా వరకు నేనే పద్ధతిగా ఉన్నా, నాకు మించిన లేడు, నాకు సాటి లేరు, నాకు పోటీ లేరు అని నువ్వు అనుకుంటావు. నేను అంటాను, తన్నేవాడు తల తన్నేవాడు ఉంటాడు. తన్నేవాడు ఉంటే గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో మనమే కరెక్ట్ అనుకుంటున్నాం. నువ్వు దేవుని దగ్గరకు వస్తే నువ్వెంత కరెక్ట్ నీకు అర్థమవుతుంది. అద్దం ముందుకు ఎదురుకెళ్తే నీ ముఖం ఎలా కనిపిస్తుందో భగవంతుని పాదాల దగ్గరికి వస్తే నీ జీవితం అలా తెలుస్తుంది. కాబట్టి మనం చదువుకున్న వాక్యం చెరలో నుండి విడిపించడానికి యేసుక్రీస్తు మూడు మూడు ముక్కలు చెప్పండమ్మా. ఒకటి ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించడానికి. రెండవది ఎందుకు వచ్చాడు ఆయన? నశించిందని వెతక రక్షించడానికి. మూడవ కారణం చెరలో ఉన్నవారు విడిపించడానికి, చెరలో ఉన్నవారు. నాలుగోది ఏం తెలుసా? యేసయ్య పరిచారం చేయడానికి వచ్చాడు. నాలుగో కారణం ఏది? పరిచారం అంటే అర్థమైంది తెలుసా? ఏ పరిచర్య చేశాడు యేసుప్రభు భూమి మీద ఎక్కువ చెప్పండి? అనేకమైన అద్భుత పరిచర్యలు చేశాడు. కృంటి వారిని స్వస్థపరిచారు, మోగవారిని స్వస్థపరిచారు, అంగహీనులను స్వస్థపరిచారు, రోగగ్రస్తులందరూ కూడా దేవుడు కాపాడి స్వస్థపరిచాడు. అది ఆయన చేసినటువంటి పరిచర్య. యేసు పరిచర్యలో తనకున్నదంతా కూడా తను తాను ఏదైతే ఎదురు ఎదుటి వారికి చేయాలో అది చేశాడు. మీరు గుర్తుంచుకోవాల్సిన ఈరోజు క్రిస్మస్లో నువ్వు చేసిన మంచే నీకు ప్రయోజనకరమైంది. నీ దగ్గర ఉంటే ఉందని చెప్పు, లేదంటే లేదని చెప్పి, అవును కాదు అవును కాదు మధ్యలో ఊగిసలాడద్దు. అంత మాత్రమే కాదు, చేతనంతే సహాయం చేయి, చేతను ఒక పూట అన్నం పెట్టు. దేవుడు ఆ పాట నేర్పించాడు, పరిచర్య చేయడం నేర్పించాడు దేవుడు. ఈరోజు పరిచారకులు కాదు పెత్తనారులు అయిపోయిన సంఘాల్లో మేమేం చేయాలి మేమే చేయాలని అని చెప్పేట వాళ్ళు చేయరు, ఇంకొకరు చేయనీరు. నేటి సమాజంలో పరిస్థితులు, వాళ్ళు ఎదగరు, ఇంకొకరు ఎదగనివ్వరు, వాళ్ళు బలపడరు, ఇంకొకరు బలపడనివ్వరు. ప్రభు చేసిన పని చేసినా ఇద్దరిద్దరుగా పంపి సేవ చేయమన్నాడు. మీరు వెళ్ళండి, నా వరం అంతా మీరు చేయండి అన్నాడు. వాళ్ళు కూడా యేసు ప్రభు చేసినట్టుగా స్వస్థపరిచే పరిచర్య చేస్తారు వాళ్ళు. దేవుడు ఆ వరం మన జీవితాలు పొందుకోవాలి. యేసు ప్రభు వారు అనేకులు స్వస్థపరిచే వరం కలిగాడు. ఈరోజు నీ నా జీవితాల్లో యేసు ప్రభువును పొందిన మనం, ఈ లోకానికి వచ్చిన ప్రభు యొక్క మహిమను పొందిన మనం ఆయన పరిచర్య మనం చేయాలి. అదే ఏ పరిచర్య అంటే అద్భుతాల పరిచర్య దేవుడు చేసి చూపించాడు. చివరిగా ఒక మాట చదవండి, యోహాను సువార్త పది పది. ఐదవ కారణం యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఐదవ కారణం ఏ రాయబడింది చదువు నాయన.
దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని దేనికి రాడు.
వచ్చును కానీ మరి దేనికి రాడు?
గొర్రెలకు జీవము కలుగుటకును
గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధి కలుగుటకు అది నేను వచ్చి తినని చెప్పాను.
అది సమృద్ధి కలుగుటకును నేను వచ్చి మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చాలు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడంట? ఐదవ కారణం జీవం ఇవ్వడానికి వచ్చాడు. ఏ జీవం? మా మనిషికి నిత్య జీవం ఇవ్వాలి.
నిత్య జీవం వేరు, ఆత్మ ఉంది మనలో, గుర్తుపెట్టుకోండి. ఆత్మలో ఉంది, ఉందా లేదా ఆత్మ? మనం పాడతాం కదా, ఆత్మ నీలో ఉంటేనే అందరూ నిన్ను ప్రేమిస్తారు, అది కాస్త వెళ్ళిపోతే ఎవరికి నీ అవసరం ఉండదు. ఆత్మ నీలో ఉంటేనే అందరూ నిన్ను ప్రేమిస్తారు, అది కాస్త వెళ్ళిపోతే ఎవరికి నీ అవసరం ఉండదు. కన్నవారే ఉన్నను కట్టుకున్నవారున్నను ఎవ్వరికి కనిపించగని ఆత్మ వెళ్ళిపోవును. ఎన్ని చేసినా తనువు నమ్మినా కట్టె మిగిల్చింది కన్నీటిగాదా, కట్టె మిగిల్చింది కన్నీటిగాదా. కట్టెలపై నీ శరీరం కనిపించదు గంతకు మళ్ళీ. ఈ పాటలు అర్థమైందా? ఆత్మ నీలో ఉంటేనే అందరూ నేనేం చేస్తారు? ప్రేమిస్తారు. ఆత్మ పోయితే దానికి వాల్యూ లేదు, చనిపోయిన దానికి విలువ లేదు. మరి మన పాపలో చనిపోతే మనకేం విలువ ఉంది? విలువ లేని బ్రతుకులకు దేవుడు తిరిగి బ్రతికించాడు. చచ్చిపోతున్న వ్యక్తిని డాక్టర్ ఎలాగైతే బ్రతికించాడో నిన్ను నన్ను కూడా యేసయ్య జీవం ఇచ్చాడు. తన ఊపిరిని, తన ఊపిరి సృష్టి అందము నా కాపరి, మనం పాడుకున్నాం కదా పాట. తన ఊపిరి ఇచ్చాడు, తన జీవితం ఇచ్చాడు. ఆయన జీవితమే మన కొరకు త్యాగమయ్యాడు. ఎవరు వదులుకుంటారండి ఈ రోజులో? నీ కొరకు ఎవరైనా ఏదైనా సహాయం చేయగలరా? ఆ నుంచి లిఫ్ట్ ఆడ కుదరండి సార్ అంటేనే పది రకాలుగా చూసి ఆలోచిస్తా ఎక్కించుకో గుమ్మని వెళ్ళిపోతున్నాం. వాడు ఎట్టటోడో ఈరోజు బండ్లు ఎత్తే వాళ్ళు తయారు ఎట్ట తెలిసినా పోతాం, ఎక్కించుకుని అనుకో, వాడు ఖర్చు పెడతాడు, మనం పడిపోతాం. అంబులెన్స్ వాడే పిలిచి ఎక్కించి నీట్గా పంపిస్తాడు. బండి ఎవరు ఎత్తుకుపోతాడా? వాడు హ్యాపీగా, ఏ అనుమానం లేదు. ఇట తయారైపోతున్న దినాలు అయిపోయినాయి. కళ్ళ ముందే చైన్ స్మగ్లింగ్, కళ్ళ ముందే చైన్ లాగేస్తున్నారు స్త్రీలది. ఇటువంటి పాపాలనే దేవుడు క్షమించి వాళ్ళ జీవితాన్ని మార్చడానికి భూమి మీదకి వచ్చాడు. ఈ పండగ ఎందుకంటే క్రిస్మస్ అంటే చాలా పండగ వచ్చింది, తిన్నామా, ఈ వంటలు వండుకున్నాం, ఎంజాయ్ చేసేదానికి కాదు. ఆ రోజైనా దేవుడు అయితే దేవుడు నీ కొరకెందుకు వచ్చాడో గుర్తుంచుకోవాలి. ఆ రోజు కూడా పండగ చాలా మందికి చర్చిలకు పోరు. ఏడికి పోతారా? నిద్ర లేస్తే ఏడికి పోతామా? ఆదివారం ఆదివారం తిని సాలా అమ్మా, ఆదివారం ఆదివారం తిని చాలా మనక. మళ్ళీ ఆరో తెల్లారి కొద్దిగా ఏడిపోతా, ఆరో గంట కదా ఐదో గంట కదా కాసుకుంటాం. తెల్లారితో పది గంటల సేవకుడు ప్రార్థన పెడతారు. ఎంతమంది పోతాం సార్? ఏంది సార్ పండగ రోజు కూడా మా ప్రాణాలు తీస్తారా? దేవుణ్ణి కలుసుకోకుండా ఏ పని చేయొద్దు.
దేవుడి కంటే ఏది భూమి మీద నీకు ఎక్కువ కాదు. నీ ప్రాణము కంటే భూమి మీద ఏదైనా విలువైంది ఉందా? ఏమ్మా, నీ ప్రాణము కంటే ఏదైనా విలువైంది ఏదో ఉందా? ప్రాణం బ్రతికిస్తే నేను ఏమండి, జ్వరంలో చికెన్ పెట్టా, కొంచెం తెలివి ఉండదా? నేను జ్వరంలో చేస్తా ఉంటే నువ్వు చికెన్ పెడతావు నాకు అంటారు. అదే బాగుండి పెట్టా, ఏది ఇంకొంచెం చేయకూడదా? ఎప్పుడా? బాగుండేటప్పుడు. అది యేసు ప్రభును కలిసి నువ్వు ఏ కార్యమైన చేయి. దేవుని ఆరాధించు, దేవుని గనపరచు. దేవదూతలే ఆరాధన వదులుకొని భూమి మీదకి మానవుని కోరుకోవడానికి వచ్చాడు ఆయన. ఇక్కడ అర్థమైన మాట ఏంటో తెలుసా? నిన్ను కోరుకున్నాడు, నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను ఇష్టపడ్డాడు. అందుకే దేవుని దగ్గరికి వచ్చి మనం ఏం చేయాలి? మన స్తుతుల సింహాసనం కోరాడు. నా స్తుతుల పైన నివసించువాడా నా అంతరంగి కూడా యేసయ్య. అర్థమైందా? మన స్తుతుల సింహాసనాన్ని కోరాడు. ఏ పార్టీ వారమండి, యోగ్యత కలిగిన వారమండి. యేసు మన పాపాలన్నీ అందును బట్టి ప్రభుదినం, పర్వదినం, శుభదినం, క్రీస్తు యొక్క క్రిస్మస్, ఇది క్రీస్తు యొక్క జన్మదినం. సంతోషంగా ప్రభుని ఆరాధించి ఆ అనేకులకు సువార్తను యేసుని మనం ఏం చేయాలి? పరిచయం చేద్దాం. దేవదూతలు మరి గొర్రెల కాపరికి తెలియజేశారు. గొర్రెల కాపరులు ప్రభువుని చూశారు. ఆ సువార్త ఈరోజు నా వరకు వచ్చింది. నా దగ్గరకు వచ్చిన సువార్త ఈరోజు నీ దగ్గరకు వచ్చింది. నీ దగ్గరకు వచ్చిన సువార్త మరికొందరికి ఏం చేయాలి? అందుకే పండగలు అందరూ పిలిచేది, పండగలు పిలిచేది అన్నానికైనా పిలవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు పిలవాలి? రండి మా చర్చికి రండి, చక్కగా ప్రార్థన అండి, మళ్ళీ మన ఇంట్లో భోంచేద్దాం చెప్పాలి. ఇది నేర్చుకుందాం. క్రైస్తవ లోకం వారిని ఆహ్వానించడం, ప్రార్థనకు ఆహ్వానించి సువార్త అందించు, తర్వాత కడుపు నిండా వారికి భోజనం పెట్టి పంపించు, మీ కుటుంబాలకు దీవెనకరం. యేసు లేని సువార్త అది సువార్తే కాదు. యేసయ్య లేని హృదయాలు అది జీవితాలు వెలిగించబడవు. యేసయ్య నీ హృదయాలకు కేంద్రమైన ఉండాలి, నీ ఊపిరై ఉండాలి, నీ శ్వాస ఉండాలి, నీ జీవితమై ఉండాలి. ఆయన లేకుండా, బైబిల్ అంటే ఆయన లేకుండా ఏది కలుగలేదు, యేసు లేకుండా ఏది కలగలేదు. కాబట్టి నీ కలవాలంటే ఎవరు ఉండాలి? కలగాలంటే మా చెప్పాలి, మా ఈ రెండు మొక్కలు చెప్పండి. కలగాలంటే ఎవరు ఉండాలి? యేసు ఉండాలి. నీకు కలవాలన్నా కలగాలన్నా, నీ జీవితాలు కలగా ఉండాలన్నా యేసు ఉండాలి. ఆయన ఉంటే నీ జీవితానికి ఏమండి? యేసయ్య రోజు ఒక చిన్నపిల్ల భారత కోసం యేసయ్య యేసయ్య నాతో ఉంటే రోజు ఒక పండుగ, కిడేది దరికి రాదు ఆయనుంటే అండగా. పాడదామా? యేసయ్య నాతో ఉంటే రోజు ఒక పండుగ, కిడేది దరికి రాదు ఆయనుంటే అండగా. సండే స్కూల్లో ఇరవై మూడు సంవత్సరాల కింద నేర్చుకున్న పాట. పదో తరగతిలో సండే స్కూల్ పోయినా నేను. అర్థమైందా? నేను టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నప్పుడు అప్పుడు యేసయ్య నమ్ముకున్నాను. అప్పుడు నేర్చుకున్న పాట యేసయ్య నాతో ఉంటే రోజు ఒక పండుగ.
కాబట్టి యేసయ్య పండుగ దినంలో పరవశించి సంతోషంగా అనేకులు ఆహ్వానించి దేవుని మాటలు అందించి ఆయన మనకు చేసిన మేలు గుర్తించుకొని ప్రభుని ఆరాధిద్దాం, ప్రభుని కనపడదాం. ఇటు విధంగా ప్రభు ఈ రాత్రి వేళ చేరి వచ్చిన అందరికీ దేవుడు తన కృపా సమృద్ధిని బట్టి ఆశీర్వదించునుగాక. ఆమేన్.